Bro hi bro.
Hi hi.
Harihara Veeramallu cinema నుంచి ఒక ప్రోమో సాంగ్ వచ్చింది. సో అది విన్న తర్వాత చాలా మంది గూస్ బంప్స్ అంటున్నారు, మీకు ఎట్లా అనిపించింది?
Okay. గూస్ బంప్స్ అన్న ఆఫ్ కోర్స్ అన్నయ్య కదా అక్కడ, మరి ఆ మాత్రం ఉండకపోతే వేస్ట్ అది.
ఆ,
అది అసలు ఆయనకి ఏం అవసరం లేదు. ఆ పంచెకట్టు కానీ ఆ మీసం కానీ నడుచుకొస్తుంటే సింహమే అసలు.
ఆ, ఆ,
అసలు అది చూస్తే ఇట్లా నిలబడిపోయిన ఎంటికలు.
ఉమ్, ఉమ్.
మస్తుంది బ్రో, బాగుంది.
అంటే ఆయన ఇట్లా నడుచుకుంటా వస్తుంటే ఎదుట ఉన్న వాళ్ళ గుండెల రైళ్లు పరిగెత్తున్నాయి అనుకోవచ్చా?
పరిగెత్తే అనుకోవచ్చు, మనం చూసాంగా 11
ఆ, ఆ.
11 ఇంకేం మాట్లాడడానికి లేదు అక్కడ.
సరే బ్రో, కొంతమంది నిన్న మొన్నటి వరకు ట్రోల్ చేశారు కదా, Pawan Kalyan పొట్ట వచ్చింది, ఇంకా సినిమాలు రాజకీయాలు అవసరమా అని.
ఓకే ఓకే
సో అట్లాంటి వాళ్ళకు ఈ కటౌట్స్ని చూసుకొని ఏం చెప్తారు మీరు?
బ్రో, ఒకటే చెప్తా, మీరు డైపర్లు వేసుకునే వయసులో ఆయన బాడీ చూసారు ఎలా ఉందో.
ఆ,
ఇప్పుడైతే ఏదో రాజకీయాల మీద పడి బాడీని చూసుకోవట్లేదు, కానీ మీరు డైపర్లు వేసుకునే వయసులో ఆయన బాడీ చూసారు ఎట్లుందో.
ఉమ్, ఆ,
షేక్ ఆడిచ్చిండు బ్రో అప్పుడే.
ఆ,
ఏంటి బ్రో అన్నయ్య అంటారు మీరు, అంతే.
ఆ,
ట్రోలర్స్ అంటారా, ఇంకా ఉండేవాళ్ళు ఉండేవాళ్ళే, ఎలాగో పట్టించుకోం కాబట్టి.
ఆ, ఉమ్.
ఓకే
సో మరి ఇక్కడ ఈ సాంగ్లో మంగ్లీ వాయిస్ కానీ ఇందులో అనసూయ కూడా ఉంది.
ఓకే ఓకే.
సో మరి
అది అన్ఎక్స్పెక్టెడ్ ట్విస్ట్. అసలు అనసూయ ఎక్కడి నుంచి వచ్చిందో తెలీదు, అన్ఎక్స్పెక్టెడ్ ట్విస్ట్ కాబట్టి షాక్ అయినాం మేము కూడా.
అంటే ఎట్లా ఉండబోతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు? ఫుల్ సాంగ్ కానీ ఇంకా సినిమా కానీ?
సినిమా అయితే బాగుంటుంది బ్రో, ఎందుకంటే అన్నయ్య సెలక్షన్ తెలిసిందే కదా, పిచ్చి పిచ్చి తీసుకోడు, చూసే తీసుకుంటాడు కాబట్టి సినిమా is okay, బాగుంటుందని అనుకుంటున్నాం. సాంగ్స్ అంటారా, మొన్న మాట వినాలి సాంగ్ అయితే అసలు లూప్లో ఇంటనే ఉన్నాం కూర్చొని, నేను మా ఫ్రెండ్స్ అయితే. చాలా బాగుంది సాంగ్. ఈ సాంగ్ ఫుల్ సాంగ్ వచ్చాక చెప్దాం దీని గురించి. మరి
అదే ఇప్పటికే మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో కొన్ని మంచి హిట్లు సాధించాయి, హై లెవెల్లో ఉన్నాయి ఇప్పుడు. సో మరి అలాంటి రికార్డ్స్ అన్ని కూడా బద్దలు కొడుతుంది అనుకోవచ్చా Hari Hara Veera Mallu?
Hari Hara Veera Mallu నిజం చెప్పాలంటే హరిహర వీరమల్లు అంత లేదు, ఓజీ వస్తుంది కదా అప్పుడు మాట్లాడుకుందాం అంటే ఓజీ అంతే.
ఓజీ అంటారా?
అప్పుడు తమన్ అన్నాడు కదా మీసం పెంచుకుంటున్నాం ఓజీ కోసం అని, అంతే ఓజీ అంతే, ఇంకేం చెప్ప.
ఆ.